మనోహరాబాద్ మండలంలోని కల్కాల్ గ్రామంలో చోటు చేసుకుంది. మల్లేష్ అనే వ్యక్తి కూలి పని నిమిత్తం మహారాష్ట్ర నుండి రెండు రోజుల క్రితం ముప్పిరెడ్డిపల్లి పారిశ్రామిక వాడుకు రావడం జరిగింది. కూలి పని కోసం వెతుకుతుండగా సమయానికి రెండు రోజుల నుండి తిండి లేక చనిపోయినట్లు తోటి గ్రామస్తులు తెలపడం జరిగింది. మనోహరాబాద్ ఎస్ఐ మూర్తి తెలిపిన వివరాల ప్రకారం మల్లేష్ వయసు నలభై ఆరు సంవత్సరాలు ఉన్నట్లు తెలిపారు. కేసు నమోదు చేసి పోస్టుమార్టం నిమిత్తం తుప్రాన్ గవర్నమెంట్ హాస్పిటల్ కు తరలించడం జరిగింది.
నారాజ్ ఆ చూడరా మాసాడు.